పూర్వం నీ వలన మోక్ష సామ్రాజ్య పట్టాభిషేకం పొందిన పుణ్యాత్ములు నేను ఒకటే. ఎలాగంటే సాలెపురుగు, పాము, ఏనుగు ఇవన్నీ తమలో తాము కలహించుకుంటూ పరస్పరం ఆధిక్యం ప్రదర్శించుకుంటూ కూడా ప్రత్యక్షంగా నీ మూర్తిని దర్శించి పునీతులైనాయి. నేను వాటి వలె నిన్ను ప్రత్యక్షంగా చూడలేదు, కానీ నా మనసులో ఎప్పుడూ ఆ పుణ్యాత్ములు తలుచుకునేవాణ్ణి. అందుకే నేను వాటితో సమానమని చెబుతున్నాను అంటూ దూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో మునునీచే అపవర్గ రాజ్య పదవీ పట్టాభిషేకంబుగాంచిన పుణ్యాత్ములు నేను ఒక్కసరివో చింతించి చూడంగా ఎట్లని కీట ఫణీంద్ర పోదమద వేదండోగ్రహింసా వివాదినిగాగా నిను కానగాక మదిలో శ్రీకాళహస్తీశ్వరా ఆ ఆ అంటున్నారు.